మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావును పాపాల భైరవులు అని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం ఆయన దిగజారుడుతనానికి నిదర్శనమని మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుసేన్, మాజీ సూడా చైర్మన్ రవీందర్ రెడ్డిలు విమర్శించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని హరీష్ రావు నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సిద్దిపేట ఉద్యమాల గడ్డ అని, పద్నాలుగు ఏళ్లు ఉద్యమం చేసి పదేళ్లు అధికారంలో ఉన్న ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా కేసీఆర్, హరీష్ రావులు పనిచేశారని తెలిపారు. రైతు రుణమాఫీ విషయంలో హరీష్ రావు రాజీనామా లెటర్తో గన్ పార్క్ వస్తే సీఎం రేవంత్ తోకముడిచారని అన్నారు. మరోమారు సీఎం రేవంత్ బీఆర్ఎస్ పార్టీ పట్ల, తమ నాయకుల పట్ల దిగజారుడు వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు.
ముఖ్యమంత్రి ఎంత దిగజారిపోయి మాట్లాడుతూ ఉన్నాడు అంటే ఒక వాడకట్ల కౌన్సిలర్ కూడా మాట్లాడాడు, ఒక వాడకట్ల వార్డు మెంబర్ కూడా మాట్లాడాడు. ఇంత దిగజారిపోయి మాట్లాడుతూ ఉన్నారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళని తెచ్చిర్రు, తీసుకొచ్చి ఇలా మన అమిత్ షా గారు సిద్దిపేటలో మాట్లాడినటువంటి విషయాలు మీ అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి బీజేపీకి వేసినా కాంగ్రెస్కి వేసినట్టే, కాంగ్రెస్కి వేసినా బీజేపీకి వేసినట్టే. కాబట్టి మీకు అభివృద్ధి కావాలంటే మళ్ళా కేసీఆర్ గారికి దాదాపు పన్నెండు పదమూడు సీట్లు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. వానాకాలం పోయినాక ఈ కప్పలు మాయమైపోతాయి. ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఉన్నటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు. వన్ జీరో ఫోర్ అవుతాం, వన్ జీరో ఎయిట్ అవుతాం, మీకు సేవ చేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమ గడ్డ సిద్దిపేటకు వచ్చిన విషయం మర్చిపోయిండు. ఉద్యమాల ప్రజలు ఎప్పుడు రాజీనామా చేయమంటే జేబులో పెట్టుకొని తిరిగి రాజీనామాలు చేసిండ్రు. రాజీనామా చేస్తే ఎప్పుడు ఎంత మెజార్టీ ఇచ్చిండ్రు రాష్ట్రంలో సిద్దిపేట ప్రజలు ఎప్పుడు నంబర్ వన్గానే ఇచ్చిండ్రు. ఇప్పటికైనా రాజీనామా చేస్తావా అని చెప్పి గన్ పార్క్ దగ్గర రమ్మంటే రెండు రోజుల ముందు నుంచి చెప్తే తోక ముడిచింది నువ్వు. రాజీనామా పత్రాలు హరీష్ అన్న జేబులో పెట్టుకొని గన్ పార్క్ కాడికి పోయి స్పష్టంగా ఇచ్చి వచ్చిండు. అది ముఖం చాటేసి సిద్దిపేటకు వచ్చి రాజీనామా చేస్తామంటున్నాం. ఏ గుడి కాడికి పోతే ఆ గుడిని పట్టుకొని తిరుగుతున్నావు అంటే నాలుగు నెలలకే ప్రజలకు నీ మీద నమ్మకం లేదని నువ్వే చెప్తున్నావు. చేసిన పనులు ముంగట చూపించి ఓట్లు అడిగినాం తప్ప నీలాగా డైలాగులు కొట్టేందుకు రాలే. రేపు జరిగే పదమూడు తారీఖు నాడు ఎన్నికల్లో ఓట్లు చేసి నాలుగు తారీఖు నాడు నీ చరిత్ర చూపిస్తాం, సిద్దిపేట పౌరుషాన్ని చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.